హాయ్ అండి, అందరికీ నమస్కారం. అన్నం పరబ్రహ్మ స్వరూపం కదండి. ఆ పరబ్రహ్మ స్వరూపము ఆ పరమేశ్వరు కదండి. ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి ధవళేశ్వర గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి బాలాత్రిపుర సుందరి సమేత స్వయంభవ అగస్త్యేశ్వర స్వామి వారి దేవస్థానం ఈ ధవళేశ్వర గ్రామంలో జరిగినటువంటి అన్నాభిషేకము మీకు కనువిందు పండుగగా ఉంటుందండి. చాలా బాగా చేశారు. అలాగే నాలుగు వేల మందికి అన్నదానం కూడా చేశారండి. ఆ మహత్తర కార్యక్రమాన్ని, ఆ ఆలయ విశేషాలను మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ ఆలయం అండి పావన గోదావరి నదీ తీరాన తూర్పుగోదావరి జిల్లాలోని Rajahmundry పక్కనే ఉన్న అనేక పుణ్యక్షేత్రాల్లో ఒకటైనటువంటి ధవళేశ్వరంలో ఉందండి. ఇక్కడ కొలువై ఉన్న శ్రీ బాలాత్రిపుర సుందరి సమేత స్వయంభవ అగస్తేశ్వర స్వామివారు చాలా మహిమగలవారండి. ఈ స్వామి యొక్క దేవాలయము త్రేతాయుగం నాటిదంటండి. ఈ ఆలయంలో అంటండి మండల కాలం రోజుకు ఐదు ప్రదక్షిణాలు చేసి స్వామివారిని దర్శిస్తే సకల కోరికలు సిద్ధిస్తాయంటండి. అంతటి మహిమగల స్వామి అండి ఈ అగస్త్యేశ్వర స్వామివారు.
ఎవరైతే స్వామిని నిత్యం దర్శనం చేసుకుంటుంటారో ఆయన దర్శనం చేసుకోవడం వల్ల ఆయన తేజస్సు వారి మీద ప్రసరింపబడి బ్రహ్మహత్యాది సకల పాపాలు కూడా పరిహారం అవుతాయని చెప్పి స్వామి వరమివ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ స్వామివారు ఈశ్వరో అభిషేక ప్రియ అన్నట్టుగా అభిషేకం ఒక్కటే కాకుండా దర్శ ఆ అభిషేకం చేసుకోవడానికి ఓపిక లేని వారికి కూడా దర్శనంతో ఆ యొక్క పాపాలన్నీ పోగొడతానని చెప్పి ఆనాటి నుండి వరమివ్వడం ఈ యొక్క క్షేత్రంలో పరిగణింపబడుతూ వచ్చింది. అలాగే స్వామివారిని నిత్య దర్శనం చేసుకున్న వారికి, అమ్మవారిని నిత్య దర్శనం చేసుకున్న వారికి కొంగు కొంగు బంగారంగా అమ్మ స్వామివారు ఇద్దరు కూడా స్వయంగా వెన్నుండి వారిని రక్షిస్తూ వస్తూ ఉంటారు.
ఈ ఆలయంలో స్వామివారి శివలింగం పైన కప్పు ఉంటుందండి. అందువలన ఈ స్వామివారు గౌరీ శంకర స్వరూపమై విరాజిల్లుతున్నారండి. ఈ అగస్త్యేశ్వర స్వామివారు ఈశాన్యముఖుడై ఉండటం వలన అత్యంత మహిమగల శివలింగంగా ప్రసిద్ధికెక్కిందండి. అంతేకాదండి, ఈ ఆలయము త్రేతాయుగం నాటిదని ఇక్కడ స్థలపురాణం చెబుతుందండి. ముందుగా మనం ఆలయంలోకి ప్రవేశించగానే స్వామివారి స్వర్ణమయమైన ధ్వజస్తంభము మనకి దర్శనమిస్తుందండి. ఆ వెనకనే నందీశ్వరుడు స్వామివారిని చూస్తూ అదే తదేక భక్తితో నిమగ్నుడై ఉన్న ఆ మహాభక్తుడైన నందీశ్వరుడు, స్వామివాహనమైన నందీశ్వరుడు మనకి దర్శనమిస్తారండి. అక్కడ నుండి ప్రదక్షిణపరంగా వెళ్తే సకల విఘ్నాలను నివారించి చిన్నంత పటి బెల్లం పెట్టగానే సకల వరాలను వసంగే విఘ్నేశ్వరుడు మనకు కనిపిస్తాడండి.
ఆ వెనకనే జగద్గురులు ఆదిశంకరాచార్యులు, ఆ వెనక రావి చెట్టు వేప చెట్టు కలిసినటువంటి దైవవృక్షము, ఆ కిందనే రుక్మిణీ సత్యభామలతో కూడిన శ్రీకృష్ణుడు స్వామివారు, అలాగే ఆ వెనక గోశాల మనకి ఎంతో అందంగా ఎంతో నయనానందకరంగా దర్శనమిస్తాయండి. అలాగే దేవాలయానికి ఉత్తర భాగంలో ఉన్న వల్లీ దేవసేన సహితుడై సుబ్రహ్మణ్య స్వామివారు ఎదురుగా నెమల వాహనంతో ఆ దేవాలయంలో ఎంతో నయనానందకరంగా ఎంతో అతి సుందరంగా మనకి దర్శనమిస్తారండి. ఆ ప్రక్కనే చండీశ్వరుడు, కాలభైరవుడు, వీరభద్రుడు, అలాగే దక్షిణామూర్తి ఆలయ ఉపాలయాలు ఎంతో అందంగా ఎంతో నయనానందకరంగా మనకి కనువిందు చేస్తాయండి. ఈ దేవాలయానికి ఈశాన్య భాగాన ఆదిత్యాది నవగ్రహాలు కొలువై ఉన్న నవగ్రహ మండపము మనకి దర్శనమిస్తుందండి. ప్రదక్షిణ పూర్తి చేసుకుని ధ్వజస్తంభము దాటి ముఖమండపంలోకి ప్రవేశించగానే కుడివైపున విఘ్నేశ్వరుడు, ఎడమవైపున రమా సత్యనారాయణ స్వామి వారి ఉపాలయాలు మనకి దర్శనమిస్తాయండి.
అక్కడ నుండి స్వామివారి వాహనమైన నందీశ్వరుడు కొలువై ఉన్న నంది మండపంలోకి ప్రవేశించగానే స్వామివారి త్రిశూలము స్వర్ణమయముతో మనకి దర్శనమిస్తుందండి. ఆ వెనుకనే నందీశ్వరుడు తదేకంగా స్వామిని చూస్తూ మనకి దర్శనమిస్తారండి. లోపలకు ప్రవేశించగానే గర్భాలయంలో స్వయంభువలింగమై ఈశాన్యముఖులై శిరసున కప్పును పెట్టుకుని గౌరీ శంకర రూపమై అత్యంత తేజస్సుతో ఎక్కడా లేని విధంగా మనకు స్వామివారు దర్శనమిస్తారండి.
ఓం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపర్వరాభ్యాం నాగేంద్రకన్యారుషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.
ఓం నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవోద్భరాభ్యాం నాగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. త్రిపురాంబికా సమేతం భక్తాభీష్టఫలప్రదం అగస్త్యేశ్వరం శంకరం ఈశానమూర్తి నమామ్యహం.
భక్తాభీష్టఫలప్రదం అగస్తేశ్వరం శంకరం ఈశాన్యమూర్తిం నమామ్యహం.
శ్రీ ధవళేశ్వరం గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ బాలా త్రిపుర సమేత ఉమా అగస్తేశ్వర స్వామివారు. స్వామివారి విశిష్టత ఏంటంటే స్వామివారు యావత్ ప్రపంచంలో ఆల్ ఇండియాలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలవడం ఇక్కడ ప్రత్యేకత. ఇంకో విశిష్టత, స్వామివారు గౌరీ శంకరులు ఇద్దరూ కలిసి ఉంటారు. అంటే మీకు ఇంట్లో గౌరీదేవి నుంచో పెడితే ఏ ఆకారం అయితే ఉంటుందో స్వామివారు విగ్రహ రూపం కూడా అలా దర్శనమిస్తుంది. శివలింగ రూపం కూడా ఎదరంతా పలకభాగంగా ఉంటుంది, వెనకాల కూడా గుండ్రంగా ఉంటుంది. స్వామివారు అర్ధనారీశ్వరుడు. ఇంకో ప్రత్యేకత ఏంటంటే స్వామివారు అమ్మవారిని చూస్తూ ఉంటారు. అంటే ఈశాన్యముఖంగా స్వామివారు అమ్మవారిని చూస్తూ ఉంటారు. ఇక్కడ ప్రత్యేకత అన్ని శివలింగాల కన్నా భిన్నంగా ఉంటారు స్వామివారు, గుండ్రంగా ఉండదు, ఈశాన్యముఖంగా ఉంటారు. స్వామివారు స్వయంభూ ఇక్కడ.
జ్యోతిర్లింగ స్వరూపమైన ఆ స్వయంభువ అగస్త్యేశ్వర స్వామివారిని చూడగానే నేత్రానందకరమైనటువంటి ఆనంద బాష్పాలతో అమితమైన భక్తి శ్రద్ధలతో ఆ మనస్సు ఉల్లూతలవుతుందండి. స్వామివారికి ఎడమ ప్రక్కనే దక్షిణం వైపు చూస్తూ అమ్మవారు చతుర్భుజాలతో చిన్ముద్రను పట్టి చిద్విలాసంతో ఎంతో గంభీరంగా సర్వాలంకార భూషితమై ప్రసన్నవదనముతో భక్తులకు దర్శనమిస్తారండి శ్రీ బాలాత్రిపుర సుందరీదేవిగా.
దక్షిణాభిముఖంగా ప్రతిష్ఠిత. దక్షిణానికి ఎందుకయ్యా అంటే ముఖ్యంగా మూడు కారణాలు. ప్రథమార్చన పొందిన తర్వాత స్వామి నుంచి వచ్చిన తేజస్సు ఆపడానికని, అమ్మను అడ్డుగా పెట్టడానికని అమ్మని పిలిచినప్పుడు అమ్మ స్వయంగా కదిలొస్తారు. అందుకే ఇక్కడ దానికి విశేషంగా మంత్రోద్భవి అంటే అమ్మ చక్కెర విగ్రహం కాదు, అందుకే అమ్మ ముఖంలో జీవకళ కనబడుతూ ఉండడం ఇక్కడ విశేషం. అయితే దక్షిణాభిముఖంగా ఉండడానికి మొదటి కారణం అదైతే, రెండో కారణం అమ్మవారు మాతృప్రదాయి, మాతృరూపిణి. అంటే అమ్మ ఏ విధంగా అయితే తన యొక్క పిల్లల్ని తప్పుదారిలో వెళ్తే బెత్తంతో సరిచేస్తుందో, మన బాలాత్రిపుర అమ్మవారు కూడా తనని ఆశ్రయించి కొలి కొలిచిన భక్తులు తప్పుదారిలో వెళ్ళినప్పుడు కన్న తల్లిగా ఆవిడ మారి బెత్తంతో సరిచేసి మళ్ళీ సన్మార్గంలో తీసుకొస్తుంది. అమ్మవారు వరప్రదాయి, రూపాయి అడిగితే పది రూపాయలు పెట్టే తత్వం, మాతృత్వానికి ప్రతిరూపంగా అమ్మవారు అనుగ్రహిస్తుంటారు. ముఖ్యంగా అమ్మ ఇక్కడ దక్షిణంగా ఉండడానికి మరో కారణం ముత్తైదువుల యొక్క పసుపు కుంకాలని అమ్మవారు కాపాడుతూ ఉంటారు. అందుకే ఇక్కడ దక్షిణానికి అధిపతైన యముణ్ణి అమ్మవారి పరిపాలన చేస్తూ ఉంటారు. అందుకే ముందు నుంచి చూస్తే గంభీరంగా, పక్క నుంచి చూస్తే అమ్మవారు స్వయంగా అమ్మే నుంచుని ఆ యొక్క చిరుమందహాసాన్ని వెదజల్లుతూ భక్తులందరినీ అనుగ్రహిస్తున్నట్టుగా మనం గమనించవచ్చు.
కోరి కొలిచిన భక్తులకు కొంగు బంగారమై పిలవగానే పలికే శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత స్వయంభువ అగస్త్యేశ్వర స్వామి వారిని దర్శించుకుని బయటికి రాగానే అలనాడు త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి వనవాస సమయంలో ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించాడు అంటానికి సాక్ష్యంగా ప్రసన్నాంజనేయ స్వామి వారు, అలాగే శ్రీరాముడి యొక్క పాదాలు ఇక్కడ మనకు చూడవచ్చండి. అలాగే ఇక్కడ నాగేంద్ర స్వామి కూడా మనకు దర్శనమిస్తారండి. చూశారు కదా ఈ దేవస్థానం యొక్క విశేషాలను. ఇప్పుడు ఈ దేవస్థానం యొక్క స్థల పురాణాన్ని తెలుసుకుందామండి. అగస్త్య మహాముని వింధ్యాచల పర్వతం యొక్క గర్భం అణచడానికి బయలుదేరి మార్గమధ్యంలో గోదావరి నదీ తీరానికి వస్తాడండి. అక్కడ వాతాపి, ఇల్లుడు అనే రాక్షసులు తారసపడి ఆతిథ్యం స్వీకరించమని అడగ్గా ఆ ఆతిథ్యం స్వీకరించే భాగ్యంలో వాతాపిని మింగేస్తాడండి. తన సోదరుడైన వాతాపిని హతమార్చినందుకు ఇల్లుడు అగస్త్య మహాముని మీద యుద్ధానికి వస్తాడండి. అప్పుడు ఆ మహర్షి బ్రహ్మహస్తంతో ఆ యొక్క రాక్షసుణ్ణి చంపేస్తాడండి. ఈ బ్రహ్మహత్యా దోషాన్ని నివారించుకోవటానికి, ఆ పాపాన్ని పోగొట్టుకోవటానికి అఖండ గోదావరికి ధవళగిరి ఆఖరిది కనుక అగస్త్య మహాముని ఇక్కడ రాగానే జ్యోతిర్లింగ రూపంలో స్వయంభువలింగం ఒకటి ఆ మునికి దర్శనమిస్తుందండి. స్వయంభువలింగాన్ని పూజిస్తే సకల పాపాలు తొలగుతాయని తెలిసినటువంటి అగస్త్య మహాముని ఆ యొక్క పరమేశ్వరుని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ శివలింగాన్ని పూజిస్తాడండి. మొట్టమొదట ఈ అగస్త్య మహాముని చేత పూజలు అందుకున్న శివలింగం కావున ఈ స్వామికి స్వయంభువ అగస్త్యేశ్వర స్వామిగా పేరు వచ్చిందండి. ఈ అగస్త్య మహాముని దేవీ ఉపాసకుడు అవటం వలన శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి పేరుతో ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించి పూజించాడండి. అంతేకాదండి, త్రేతాయుగంలో వనవాస సమయంలో శ్రీరామచంద్రమూర్తి ఇక్కడ ఈ క్షేత్రాన్ని దర్శించి స్వామివారిని పూజించేటట్టు ఇక్కడ స్థలపురాణం చెబుతుందండి. దానికి ప్రతీకగా ఇక్కడ రాతి బండపై శ్రీరామ పాదాలు మనకు దర్శనమిస్తాయండి. అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే రాత్రి సమయాల్లో ఈ యొక్క శివలింగం నుంచి ఓంకారం ఉద్భవించడం ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకు చాలామందికి అనుభవమేనండి.
కార్తీక మాసం మొదలుకొని కార్తీక మాసం పాద్యమి దగ్గర నుంచి అమావాస్య వరకు స్వామివారికి విశేష కార్యక్రమాలు, విశేష అర్చనలు, స్వామివారికి గ్రామ లక్షపత్రి పూజ, అలాగే శాంతి కళ్యాణాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే స్వామివారికి కార్తీక మాసం ముగింపు సందర్భంగా అన్నాభిషేకం విశేషంగా భక్తుల సహాయ సహకారాలతో అమ్మవా స్వామివారికి అన్నాభిషేకం కార్యక్రమం జరుగును.
అన్నరాశిలో ఉండి ఎవరైతే స్వామిని దర్శనం చేసుకుంటారో వారిని చూసిన వారితో పాటు వారి గ్రామాన్నంతటిని కూడా సుభిక్షంగా అన్నానికి కానీ తినుబండారాలకు కానీ సిరి సంపదలకు కానీ దేనికి లోటు లేకుండా చూస్తానని స్వామివారు వరరూపంగా స్వామివారు అన్నపూర్ణా సమేతంగా స్వామివారు దర్శించడం ఈ యొక్క అన్నాభిషేకం యొక్క విశిష్టత. ఈ అన్నరాశిలో ఎవరినైతే స్వామిని చూస్తారో అన్నార్తి యొక్క ఇబ్బందులు పడకుండా భక్తులు అందరూ కూడా అన్నపూర్ణ సమేతంగా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అదేవిధంగా స్వామివారికి కార్తీక మాసం నెలల్లో జరిగేటువంటిది ఏ ఉప ఉపచారాల్లో కానీ ఏమైనా కైంకర్యాలలో కానీ జరిగినటువంటి దోషాలన్నీ కూడా స్వామివారికి అన్నాభిషేకం చేయడం వల్ల అన్నశాంతి జరిగి ఆ యొక్క అన్నప్రసాదాన్ని భక్తులందరికీ అందించడం వల్ల అన్నార్తి పొందే భక్తులందరూ కూడా ఆకలి తీర్చుకుని స్వామివారి అనుగ్రహాన్ని అందరినీ కూడా స్వయంగా పొంది వెళ్ళడం ఈ యొక్క అన్నాభిషేకం యొక్క విశిష్టత.
సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, నిత్యస్య ధర్మంగళాని భవంతు. స్వస్తి.
చూశారు కదా ఈ పరమ పవిత్రమైన అన్నాభిషేకంతో స్వామివారు ఎంత దేదీప్యంగా వెలిగిపోతున్నారో. మరి మీరు కూడా ఈ యొక్క ఇలాంటి మహత్తరమైన వీడియోస్ కోసం మీ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం ఆశీర్వదించండి. సర్వే జన సుఖినో భవంతు. ఈ యొక్క అన్నాభిషేకం చూడటం వల్ల మీకు మీ కుటుంబానికి జీవితాంతము అన్నపానీయాలకు ఇబ్బంది లేకుండా ఉండాలని ఆ పరమేశ్వరుని మనసారా కోరుకుంటున్నాము.